ఈరోజు అందమైనటువంటి గాలిపటాన్ని ఎగరేస్తున్నాం. ఈ గాలిపటం ఎలా చేయాలో అందంగా స్టెప్ బై స్టెప్ నీట్గా చెప్పడం జరిగిందండి. అది కూడా మన యూట్యూబ్ ఛానల్లో. అయితే సంక్రాంతి వస్తుంది కాబట్టి ఈ సంక్రాంతిలో అందరూ గాలిపటం ఎగరేస్తారు. అది ఎలా చేయాలో చూద్దామా? హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వైబిఎస్. ఈ సంక్రాంతికి గాలిపటం ఎలా చేయాలో నేర్చుకుందాం. అది కూడా న్యూస్ పేపర్తో. చూస్తున్నారండి, ఫస్ట్ కొండ ఒక న్యూస్ పేపర్, ఒక కత్తెర, రెండు ఈని పుల్లలు, అలాగే ఒక దారం బండి. ఇవి తీసుకుని దీంతో పాటు గొంబాట్లు తీసుకుని జాగ్రత్త చేస్తామన్నమాట. ఇందులో కనిపించేవన్నీ మన ఇంట్లో ఉండేటువంటి పాటలేనండి. ఈ ఫస్ట్ కూడా న్యూస్ పేపర్ని ఒక మడత కింద పెడుతున్నాను అనమాట. ఒక పాటగా కనిపించేటువంటి న్యూస్ పేపర్ని తీసుకుని దాన్ని ఏం చేస్తున్నానంటే ఒక పక్కకి ఇలా మడత పెడుతున్నా అనమాట. ఇలా కనిపిస్తున్నటువంటి సైడ్కి చూస్తున్నారా, ఏ సైడ్కి అయితే కనిపిస్తుందో ఆ సైడ్కి ఏం చేస్తామంటే స్కేల్ పెట్టుకుని ఒక బ్లేడ్తో, అంటే మన దగ్గర ఉన్నటువంటి బ్లేడ్ ఉంటే కదా, ఆ బ్లేడ్తో ఏం చేస్తాను జాగ్రత్తగా పేపర్ని కట్ చేస్తాను అనమాట. చూడండి ఎలా కట్ చేస్తున్నాం. ఇలా నీట్గా ఎప్పుడైతే కట్ చేసామో ఇక్కడ ఉండేటువంటి పేపర్ని కటింగ్ అనేది కరెక్ట్గా ఉండాలండి. ఆ కటింగ్ అనేది కరెక్ట్గా కనిపిస్తే కనుక ఇక్కడ న్యూస్ పేపర్ చూడండి ఎలా కనిపిస్తుందో, అలా కనిపిస్తున్నటువంటి న్యూస్ పేపర్ని జాగ్రత్తగా కట్ చేసి మనం ఇలా చింపేటప్పటికి రెండు ముక్కల కింద కనిపిస్తుంది అన్నమాట. ఆ మిగతా పార్ట్ని పక్కకి తీసి ఈ స్క్వేర్ ఆకారంలో వచ్చింది చూడండి, ఈ స్క్వేర్ ఆకారంలో వచ్చినటువంటి పార్ట్ని తీసుకుని మధ్యలో ఏం చేస్తున్నానంటే ఇలా మడత కింద పెట్టుంచానండి. చూస్తున్నారా, ఇలా అందంగా అయినటువంటి మడత పెట్టిన తర్వాత ఆ మధ్యలోకి ఒక ఈనుపులు తీసుకుంటున్నామాట. ఒక గమ్ బాటిల్ తీసుకుని ఫస్ట్ కూడా ఏం చేస్తున్నానంటే పొడవుగా అప్లై చేస్తున్నానండి. చూడండి ఇలా పొడవుగా ఏం చేస్తున్నానంటే గమ్ముని జాగ్రత్తగా అప్లై చేస్తున్నమాట. చూస్తున్నారా, ఇలా ఎప్పుడైతే అందంగా గమ్మును అప్లై చేసామో చూసారండి, ఇలా అందంగా ఎప్పుడైతే అప్లై చేసామో ఇలా ఈ అప్లై చేసినటువంటి గమ్ముని తగ్గట్టుగా ఒక ఈని పుల్ల, అంటే మన కొబ్బరి పుల్ల అంటాం కదండి, కొబ్బరి ఈని అంటాం కదా, ఆ ఈని ఈనిని జాగ్రత్తగా సరిపోయే విధంగా ఎరగొట్టి దానికి అతికిస్తున్నాం అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఎలా కనిపిస్తున్నటువంటి ఈని పుల్లని జాగ్రత్తగా అతికించిన తర్వాత నెక్స్ట్ వచ్చేటప్పటికి ఏం చేస్తామంటే ఒక పేపర్ని తీసుకుని దాన్ని ముక్కలు చేస్తున్నానండి. చూడండి ఇలా ఒక మడత పెట్టామండి, అలాగే ఇంకో మడత వేస్తున్నాను. చూస్తున్నారా, ఇలా రెండు మడతలు పెట్టిన తర్వాత దాన్ని ఏం చేస్తున్నానంటే మనం కట్ చేయడం కానీ లేకపోతే కత్తిరితో కట్ చేస్తామండి. చూడండి ఇలా తీసుకున్న తర్వాత ఏం చేస్తున్నానంటే కనుక ఫస్ట్ కూడా కత్తిరితో రెండు ముక్కల కింద చేస్తున్నానండి. చూడండి ఇలా మనం ఎప్పుడైతే రెండు ముక్కలు అనేది కరెక్ట్గా చేసామో తర్వాత ఈ ముక్కల్ని చిన్న చిన్న ముక్కల కింద చేస్తున్నామండి. అంటే ఇవన్నీ మనం స్క్వేర్ బై స్క్వేర్ అంటే స్టెప్ బై స్టెప్ నీట్గా అర్థం అవ్వాలి కాబట్టి మీ అందరికీ అర్థమయ్యే విధంగా నీట్గా చేస్తున్నాను. చూడండి ఎలా కట్ చేస్తున్నా, ఇలా నీట్గా కనిపిస్తున్నట్టు ఒక ఈనాడు పేపర్ని తీసుకుని ఏదో ఒక న్యూస్ పేపర్ తీసుకుని ఇలా చేయొచ్చు అన్నమాట. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి గమ్ము అంటే గమ్ము బాటిల్ కనిపిస్తుంది కదండి, ఒక ఈను పుల్లని తీసుకుని జాగ్రత్తగా సెట్ చేస్తున్నామండి. ఈ సెట్ చేసినటువంటి ఈను పుల్లని జాగ్రత్తగా చూసుకుని ఆ కొలతని అంటే జాగ్రత్తగా ఎంతవరకు సరిపోతుంది ఏంటని కరెక్ట్గా చూసుకుని ఆ ఈను పుల్ల కొలత ప్రకారము ఎరగొట్టాలండి. ఎరగొట్టిన తర్వాత ఏం చేస్తామంటే దాన్ని జాగ్రత్తగా ఒక పేపర్ తీసుకుని ఆ పేపర్ మీద ఏం చేస్తామంటే గమ్ము అప్లై చేస్తానండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఈ గమ్ముని జాగ్రత్తగా అప్లై చేసి ఆ కింద నుంచి అతికిస్తాం అన్నమాట. చూడండి, దాన్ని జాగ్రత్తగా అప్లై చేసిన తర్వాత ఈ కింద కనిపిస్తుంది కదా మనకి, ఆ ఎక్కడైతే కనిపిస్తుందో మామూలుగా చూడండి, ఆ ఈయన పుల్ల ఎక్కడైతే పెట్టామో ఆ ఈయన పుల్ల దగ్గర పెట్టి జాగ్రత్తగా ఏం చేస్తామంటే ఇలా అతికిస్తున్నానండి. చూడండి, అంటే బయటికి రాకుండా ఉండడం కోసం అది జాగ్రత్తగా మడత కింద పెట్టి జాగ్రత్తగా ఇలా చేస్తున్నాం అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో, కనిపించింది చూసారా? ఇలా అందంగా మనం ఎప్పుడైతే ఇలా పేపర్ని నీట్గా అతికించామో తర్వాత ఇంకొక పేపర్ ముక్క తీసుకుని సేమ్ అదే విధంగా అతికిస్తున్నానండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా మనం నీట్గా స్టెప్ బై స్టెప్ నీట్గా నేర్చుకుంటారనే ఉద్దేశంతో ప్రతిదీ వివరిస్తూ చెప్తున్నాను అనమాట. చూడండి, ఇలా అందంగా నీట్గా స్టెప్గా ఎప్పుడైతే చేసామో ఇంకొక పేపర్ని కూడా తీసుకుని యువతల వైపును కూడా సేమ్ అదే విధంగా అంటే గమ్ముని అప్లై చేసే విధంగా నీట్గా చేస్తున్నాం అన్నమాట. చూడండి, అంటే మనం గమ్ముని జాగ్రత్తగా పామి ఏం చేస్తున్నామంటే అవతల కూడా జాగ్రత్తగా అప్లై చేస్తున్నామండి. ఇలా మీరు రెండు మూలల అంటే యూ షేప్ ఆకారంలో చూపిస్తున్నాం కదండి, ఈ యూ షేప్ ఆకారంలో కనిపించే విధంగా జాగ్రత్తగా ఏం చేస్తున్నామంటే దీన్ని ఇలాగా అప్లై చేస్తున్నాం అన్నమాట. చూడండి, ఇలా ఏం చేస్తున్నామంటే ఈ పేపర్ని జాగ్రత్తగా అప్లై చేసుకుంటూ నీట్గా ఇలా అర్థమయ్యే విధంగా మీ అందరికీ అర్థమయ్యే విధంగా నీట్గా చూపిస్తున్నాం అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా ఎప్పుడైతే చూపించామో తర్వాత యువతలు కూడా ఒక చిన్న ముక్కను తీసుకుని ఏం చేస్తున్నానంటే దానికి కూడా సేమ్ గమ్ము అప్లై చేసి సేమ్ ఇదే విధంగా చూపిస్తున్నానండి. ఇది డ్రాయింగ్లోకి వస్తుంది, క్రాఫ్ట్లోకి వస్తుందండి. అంటే క్రియేటివిటీగా పిల్లలు నేర్చుకోవడానికి, అంటే ఒక గాలిపటం అనేది ఈ తరంలో చాలామంది పిల్లలకి ఎలా తయారు చేయాలో తెలియక షాప్లో కొనుక్కుంటున్నారండి. అటువంటి పిల్లలందరికీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో దీన్ని చెప్తున్నాను. చూడండి, ఇలా ఎప్పుడైతే ఈ పార్ట్స్గా చేసామో తర్వాత ఇంకో పేపర్ తీసుకుని ఏం చేస్తున్నామంటే కనుక మధ్యలో వేస్తున్నాం అన్నమాట. అంటే ఈని పుల్లని ఈని పుల్లకి పేపర్కి మధ్యలో కనిపించే విధంగా నీట్గా ఒక స్టిక్ కింద వేస్తున్నాం అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా ఎప్పుడైతే అందంగా చేసామో, ఇలా పేపర్ అయితే ఎప్పుడైతే అందంగా చేసామో ఇక్కడ ఉండేటువంటి పేపర్ని తగ్గట్టుగా ఇంకోటి ఏం చేస్తున్నామంటే ఇంకొక పేపర్ ముక్కలు కొద్ది పెద్దవి తీసుకుంటున్నాను అండి. చూస్తున్నారా, ఇలా కట్ చేయడం కానీ లేకపోతే కత్తెరతో నీట్గా కట్ చేసుకుంటున్నాం అన్నమాట. ఒక స్క్వేర్ ఆకారంలో వచ్చేలాగా నీట్గా ఎప్పుడైతే కట్ చేసామో ఆ షీట్లు తగ్గట్టుగా నీట్గా ఏం చేస్తామంటే కనుక ఆ వెనకాల వైపు అంటే బ్యాక్ సైడ్ని కనిపిస్తుంది కదండి, ఆ బ్యాక్ సైడ్ని కనిపించే దాన్ని జాగ్రత్తగా చూపిస్తాం అన్నమాట. చూడండి, అక్కడ కనిపిస్తున్నటువంటి పేపర్కి ఏం చేస్తున్నామంటే ఇక్కడ డిజైన్గా ఒక అందంగా ఉండేటువంటి గమ్ముని జాగ్రత్తగా అప్లై చేసి నీట్గాని బ్యాక్ సైడ్న అతికిస్తున్నాను అనమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా అందమైనటువంటి న్యూస్ పేపర్ని నీట్గా తయారు చేసుకుంటూ మనం కట్ చేసుకుంటూ ఏం చేస్తామంటే కనుక దీంతో గాలిపటం అనేది తయారు చేస్తామండి. ఈ గాలిపటం అనేది సంక్రాంతికి మనం ఎగరేస్తూ ఉంటామన్నమాట. ఇటువంటి సంక్రాంతి పండుగ రోజు గాలిపటం ఎగరేయడం అనేది మనకి సాంప్రదాయంగా ఉంది కాబట్టి అటువంటి గాలిపటం అనేది కొనుక్కో అక్కర్లేకుండా ఈజీగా తయారు చేసుకోవడానికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో దీన్ని తయారు చేస్తున్నమాట. చూడండి, అలాగే గాలిపటానికి తోక అంటే మేము చిన్నప్పుడు ఇలా పెద్ద పెద్ద గాలిపటాలు తయారు చేసుకుని మేము గాలి ఎగరేస్తూ, అంటే ఆకాశంలో ఎవరు పెద్దగా ఎగిరింది, ఎవరిది హైట్లో ఉంది అనేది పం అంటే ఆటలాడుకుంటూ ఉండేవారు అనమాట. అంటే కొంతమంది పందాలు కూడా వేసుకునేవారండి దీని మీద. అటువంటి గాలిపటం అనేది నేర్చుకుంటారనే ఉద్దేశంతో దీన్ని జాగ్రత్తగా తయారు చేస్తున్నానండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఎలాంటి గాలిపటం అనేది మనం చిన్న చిన్న వస్తువుల్ని చిన్న చిన్న పేపర్లతో ఎలా చేయాలి ఏంటనేది మనం అర్థం చేసుకుంటూ ఉంటే కనుక, అంటే ఎలా ఐడియా అనేది ఎప్పుడైతే పిల్లలకి క్రియేటివిటీ పెరుగుతుందో అప్పుడు ఏదైనా క్రియేటివిటీగా తయారు చేయగలుగుతారండి. దానికోసమే గాలిపటం ఎలా తయారు చేయాలి అనే విషయాన్ని జాగ్రత్తగా తెలియజేస్తున్నాం. చూసారా, దాన్ని రెండు ముక్కల కింద కట్ చేసిన తర్వాత బ్యాక్ సైడ్న గొమ్మ అతికించి చూస్తున్నారా, అలా గొమ్మ కింద అతికిస్తున్నాం అన్నమాట. ఇలా ఈజీగా మీ అందరికి అర్థమయ్యే విధంగా స్టెప్ బై స్టెప్ నీట్గా చూపిస్తున్నాం అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా నీట్గా ఎప్పుడైతే చేసామో గాలిపటం అనేది దాని తోక తయారు చేస్తాం అన్నమాట. ఇలా తోకను ఎప్పుడైతే తయారు చేసామో ఇంకా పెద్దగా కనిపించాలి కాబట్టి రెండు పేపర్లు అతికించవచ్చు అన్నమాట. చూడండి, అంటే గాలికి దాని ఫోర్స్ వల్ల కూడా ఎగురుతూ ఉంటుంది అన్నమాట. అది జాగ్రత్తగా చూసుకుని మనం ఏం చేస్తామంటే మళ్ళీ పేపర్ని జాగ్రత్తగా అతికిస్తున్నాం అన్నమాట. చూడండి, ఇలా గొమ్మను అప్లై చేసుకుంటూ నీట్గా తయారు చేస్తాం అన్నమాట. అంటే మీ అందరికీ అర్థం అవ్వడం కోసం నీట్గా తయారు చేసి చూపిస్తుంది అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా అందమైనటువంటి గాలిపటం తయారు చేసిన తర్వాత ఒక దారం తీసుకొని దాని రెండు లేయర్ కింద పెట్టుకుంటామండి. రెండు పేటల కింద అంటాం కదా. ఎప్పుడైతే రెండు పేటల కింద జాగ్రత్తగా తీసుకుని రెండు మడతల కింద వేసామో ఆ గాలిపటం మడతలను తీసుకుని జాగ్రత్తగా ఏం చేస్తామంటే అక్కడ కనిపిస్తుంది కదా మనకి పైనుంచి కిందికి ఎంత సరిపోతుందో జాగ్రత్తగా చూసుకుని దాన్ని హోల్స్ పెట్టుకుని, అంటే చూస్తున్నారా ఇక్కడి నుంచి ఇక్కడ వరకు కట్టిన కడితే కనుక సరిపోతుందండి. ఆ హోల్స్ని జాగ్రత్తగా చేసుకుని ఒక పుల్లతో జాగ్రత్తగా హోల్ చేస్తున్నానండి. చూస్తున్నారా, ఇలా హోల్ చేసి ఏం చేస్తున్నామంటే కనుక ఈ గాలిపటాన్ని కడుతున్నాను అనమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా గాలిపటం అనేది ఎప్పుడైతే నీట్గా తయారు చేసామో, అంటే ఇక్కడ గాలి పటాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ అప్లై చేస్తూ చేస్తే కనుక మనం అందమైనటువంటి గాలి పటాన్ని నీట్గా చూపించవచ్చు అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఎలా మనకు కనిపించేటువంటి క్రాఫ్ట్ వస్తువుల్లాగా నీట్గా కనిపించాలి కాబట్టి ఇటువంటి వస్తువుల్ని మనం ఈజీగా తయారు చేయొచ్చండి. అది కూడా న్యూస్ పేపర్తో అందంగా తయారు చేయడానికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఇలా నీట్గా ముడేస్తున్నామండి. ఇలా అందంగా ఎప్పుడైతే ముడి వేసామో ఈ ముడి వేసిన తర్వాత దాని కింద వచ్చేటప్పటికి చూడండి అక్కడ కనిపిస్తుంది కదా ఈ పార్ట్ ఎంతవరకు కనిపిస్తుంది అనేది జాగ్రత్తగా చూసుకుని ఆ పేపర్ని అంటే దారము జాగ్రత్తగా మధ్యలో వేస్తామన్నమాట. చూస్తున్నారా, అక్కడ ఎక్కడైతే కనిపించిందో సేమ్ అదే ప్లేస్లో మళ్ళీ ఈ ఈనుపు అదే మనం నైఫ్తో కానీ లేకపోతే ఒక సూదితో కానీ జాగ్రత్తగా బెజ్జాలు పెట్టి దాన్ని ఏం చేస్తామంటే ఆ పేపర్ని జాగ్రత్తగా ముడి వేస్తామన్నమాట. ఇలా ముడి వేసిన తర్వాత అందంగా గాలిపటం అనేది తయారు చేస్తున్నామండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా గాలిపటం అనేది నీట్గా తయారు చేయడం ద్వారా అందరికీ ఎలా తయారు చేయాలనే విషయం అర్థమవుతుందండి. చూడండి, ఇలా నీట్గా ఎప్పుడైతే తయారు చేసామో మనం గాలిపటం అనేది ఎగరేయడానికి ఇంకా అన్నీ సిద్ధమవుతున్నాయండి. చూడండి, మనం అనుకున్నటువంటి గాలిపటం అనేది ఎగరడానికి సిద్ధంగా ఉందన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ముళ్ళన్నీ వేసుకున్న తర్వాత మిగతా పార్ట్లని జాగ్రత్తగా ఏం చేస్తామంటే కత్తెరతో నీట్గా కట్ చేస్తామన్నమాట. చూడండి, ఆ పార్ట్లని జాగ్రత్తగా కత్తెరతో ఏం చేస్తామంటే కనుక ఇలా నీట్గా కట్ చేస్తున్నానండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు గాలిపటం ఎగరాలి కాబట్టి గాలిపటానికి తగ్గట్టుగా మనం ముడి వేసి ఒక ముడి కింద వేస్తామన్నమాట. వేసిన తర్వాత దీనికి దారం కడుతున్నానండి. చూడండి, ఇలా ఎప్పుడైతే దారం కట్టామో ఇలా కట్టినటువంటి దారంతో అందంగా ఇప్పుడు కనిపిస్తున్న విధంగా అందంగా ఇలా ఎగరేస్తామన్నమాట. ఇలా ఎగిరినటువంటి గాలిపటం అనేది అందంగా ఎగురుతూ ఉంటుందండి. చూసారండి, ఇలా మీరు కూడా అందమైన గాలిపటం తయారు చేసి అందంగా గాలిలో ఎగరేయండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. చూసారు కదండి, ఈ వీడియో బాగా నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని గాలిపటం నేర్చుకునే వాళ్ళందరికీ సెండ్ చేయండి. అలాగే ఈ వీడియో చూస్తున్న మిత్రులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే ఇలాంటి వీడియోలు చూడడానికి మన ఛానల్ ఫాలో అండి. ఇట్లు మీ Y V S. Thank you so much.